వెల్కమ్ టు సిటీవి తెలుగు శ్రీ సత్యసాయి జిల్లా ధర్మపురం చాంతినగర్ కు చెందిన చేనేత కార్మికులు రమణ భారతీయ దంపతులపై దాడి చేసిన కేసులో ఐదుగురు వడ్డీ వ్యాపారులను పోలీసులు అరెస్ట్ చేశారు పుట్టపర్తిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ వీరత్న రత్న ఈ విషయాన్ని వెల్లడించారు నిందితులను పీడీ యాక్ట్ కింద రౌడీ షీటర్లుగా నమోదు చేసి రిమాండ్కు తరలించినట్లు తెలిపారు అధిక వడ్డీ పేరుతో సామాన్యులను బెదిరించడం దాడులకు దిగడాన్ని సహించబోమని లాంటి వారిపై నిరంతరం నిఘా కొనసాగుతుందని హెచ్చరించారు జిల్లాలో ఎవరైనా ప్రజలపై అన్యాయం చేస్తే బాధితులు తమకు సమాచారం ఇవ్వాలని తప్పనిసరిగా కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు ప్రజల రక్షణకు జిల్లా పోలీసులు తగిన రీతిలో స్పందిస్తారని పేర్కొన్నారు ఒక చేనేత కార్మికుడు ఫ్యామిలీని కొంతమంది ఇంటిపై అసాడు చేసి వాళ్ళ పిల్లలు అరుతూ ఉండడం వాళ్ళని అటాక్ చేసి వాళ్ళని ఇంట్లో సామాన్లు పగలబట్టి ఒక సుమారు ఏడు మంది వరకు దొండకు వాటిని దాడులు చేసినట్టుగా ఒక వీడియో హల్చల్ అవ్వడం జరిగింది అదే రోజు రాత్రి ఆ ఇన్సిడెంట్ అయిన వెంటనే కేసుకోట్ చేసేయడం జరిగింది యాక్చువల్గా జరిగింది ఏంటంటే ఈ చేనేత ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వడ్డీకి కొంతమంది దగ్గర అప్పు తీసుకోవడం జరిగింది ఈ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వడ్డీకి ఇచ్చేటువంటి వాళ్ళు వీళ్ళు అధిక వడ్డీకి ధర్మవరంలో కొన్ని సంవత్సరాల నుంచి వడ్డీలు ఇస్తూ బిజినెస్ చేస్తూ ఉన్నారు సుమారు దగ్గర దగ్గర పది సంవత్సరాల నుంచి వీళ్ళు ఈ బిజినెస్లో ఉన్నారు అక్కడ పబ్లిక్ ఫస్ట్లో వీళ్ళు తక్కువ వడ్డీలకు ఇచ్చినప్పటికీ రాము రాళ్ళు వడ్డీలు అధికంగా వసూలు చేయటం ఆ వడ్డీ డబ్బులు ఇవ్వలేని ఫ్యామిలీని వెంటబడి వాళ్ళని ఫిరాజ్ చేయటం వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోవడం అసభ్యంగా ప్రవర్తించడం మరియు పైన దాడి చేయడం వాళ్ళ వస్తువులు పాల్గొట్టడం ఇట్లాంటి థ్రెటనింగ్తో అధిక వడ్డీని వసూలు చేయడం అనే కార్యక్రమాన్ని వీళ్ళు చేస్తున్నారు దీనిపై ఇప్పటికే పలు కేసులు తీసిట్ అయింది దాంట్లో కూడా వీళ్ళు అరెస్ట్ చేసి రౌండ్ షీట్ కూడా ఓపెన్ చేయడం జరిగింది ఇదే తరహాలో ఈ చేయడం వలన ఈసారి ఇంకా గట్టిగా కఠినమైన చర్యలు తీసుకోవడం జరిగింది వీళ్ళందరినీ కూడా ఈరోజు రిమాండ్ సెక్షన్స్తో అరెస్ట్ చేసి పంపిస్తున్నాం ఎక్స్టార్షన్ అండ్ థ్రెట్నింగ్ అండ్ అటాకింగ్ ద ఫ్యామిలీ సో ఈ సెక్షన్స్ అన్ని కూడా పెట్టి వీళ్ళు పంపించడం జరుగుతుంది వీళ్ళలో ప్రధానంగా ఏ వన్ రాజు ప్లస్ ఏ సెవెన్ గుజ్జల విజయ్ కుమార్ అనేవాడు పరాధిలో ఉన్నారు వారి కోసం ప్రత్యేకంగా టీము వర్క్లో ఉన్నారు అలాగే మిగతా మండల మహేష్ ముంతనగల వినోద్ కుమార్ గుజ్జల హేమంత్ కుమార్ గుంజర్ గోవర్ధన్ జలిపోతుల మనో అనే ఐదుగురిని ఈరోజు ఈరోజు అరెస్ట్ ఇచ్చి రిమాండ్కి తరలిస్తున్నాం వీరు ప్రధానంగా ఏమి పెద్దగా పనులు కూడా ఏం చేయరు చదువుకున్నది కూడా తక్కువ చదువులు డిస్కంటిన్యూ చేశారు ఇంటర్లో డిగ్రీలు అలాగా అండ్ బయట మాత్రం బేల్దారే పనులు అవి చేసినట్టు కనిపిస్తారు కానీ యాక్చువల్గా దే ఆర్ ఇన్ ద టీమ్ ఆఫ్ కలెక్టింగ్ మోర్ ఇంట్రెస్ట్ ఫ్రమ్ ద పబ్లిక్ దాంతోపాటు ఈ ఎక్స్ట్రా సో దీనిపైన కఠినంగా చర్యలు తీసుకుని పబ్లిక్ కూడా ఆల్రెడీ సందేశం ఇవ్వడం జరిగింది ఎలాంటి వారు ఎవరైనా ఉంటే ఎవరైనా బాధపడుతుంటే కంప్లైంట్స్ ఇవ్వని దాని మేరకు నిన్న కూడా ఒక కేసు బత్తలపల్ల రిజిస్టర్ చేయడం జరిగింది సో ఫ్యూచర్లో ఇలాంటి వారిపైన ఇంకా కఠినంగా చర్యలు తీసుకుంటాం ధరవరం అండ్ మా జిల్లా సత్యసాయి జిల్లా మొత్తాన్ని కూడా ఫ్రీ ఫ్రమ్ దిస్ మనీ లెండర్స్ ఇల్లీగల్ మనీ లెండర్స్ నుంచి ఫ్రీగా చేయడం కోసం అన్ని రకాల చర్యలు చేపట్టడం జరుగుతుంది ఈ మొత్తం వ్యవహారంలో ఇన్స్పెక్టర్ టూ టౌన్ ధరమ్వరం అండ్ డిఎస్పి హేమంత్ అండ్ అదర్ టీం కొంచెం ప్రత్యేకమైన టీం కూడా ఏర్పాటు చేయడం జరిగింది అందరూ కూడా కలిసి వర్క్ చేసి ఈ వీరిని ఈరోజు అరెస్ట్ చూపించడానికి సహకరించారు థ్యాంక్ యూ అంటే ఈ వడ్డీ వ్యాపారులతో ఏమైనా కొల్లుడైన మెన్నగంతవరణ ఉంటే వారిపైన కూడా చర్యలు తీసుకోవడం జరిగింది థ్యాంక్ యూ